ముందుగా ఏపీ తెలంగాణ రైతు సోదరులందరికీ నమస్తే అండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట Nani dairy farm. మా దగ్గర ప్యూర్ జెర్సీ ఆవులు, హెచ్ఎఫ్ ఆవులు, హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి. మా దగ్గర 365 రోజులు కూడా ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయండి మా దగ్గర. అలాగే వీటి పాలు విషయానికి వస్తే రోజుకు 16 లీటర్ల నుండి 24 లీటర్లు ఇచ్చే ఆవులు అయితే మా దగ్గర అమ్మకానికి అయితే ఉంటాయండి. ఈనేసిన ఆవులు కావాలి అనుకున్న వారు 3 పూట్ల ఉండి పాలు చెక్ చేసుకుని తీసుకువెళ్ళొచ్చండి. అదే చీవుడాముని తీసుకెళ్దాం అనుకున్న వారికి రొమ్ముకి కానీ మైక్ కానీ గ్యారంటీ ఇవ్వడం జరుగుతుందండి. అలాగే రైతులు ఎవరైనా వచ్చేవారు ఉంటే రాజమండ్రి వరకు వచ్చిన ఫోన్ చేస్తే నేను వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటానండి. అలాగే వీటి ఆవుల రేటు విషయానికి వస్తే 70 ఏళ్ళ నుంచి స్టార్టింగ్ అయ్యి మనకి 1,00,000 రూపాయల వరకు ఉంటుందండి. మీరు ఎంచుకున్న ఆవును బట్టి రేట్ అనేది ఉండడం జరుగుతుందండి. 80,000 ఉంటుంది, 90,000 ఉంటుంది, 1,00,000 రూపాయలు ఉంటుంది. ఆవును బట్టి రేట్ అనేది ఉండడం జరుగుతుందండి. ఒకవేళ మీకు ఆవులు కావాలి అనుకుంటే టైటిల్లో మా నెంబర్ ఉంటుంది, స్క్రీన్ మీద కూడా పెట్టడం జరుగుతుందండి. ఆ నెంబర్కి ఫోన్ చేసి మీరు రాజమండ్రి వరకు వస్తే నేను వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకుంటానండి. అలాగే కొత్తగా డైరీ ఫామ్ ఎవరైనా స్టార్ట్ చేసేవారు ఉంటే తెలుసున్న రైతును, అవగాహన ఉన్న రైతును తీసుకువచ్చుకుని మీరైతే సెలక్షన్ చేసుకుని తీసుకెళ్తారనుకుంటున్నానండి. ఎందువలనంటే కొత్తగా పెట్టే వాళ్ళకి ఈ ఆవుల మీద అవగాహన ఉండకపోవచ్చు కాబట్టి తెలుసున్న రైతుని తీసుకొచ్చుకుంటే అది ఎన్ని పాలు ఇస్తుంది, అది ఏం క్వాలిటీ, ఎలా ఉన్నదన్నది రైతు చూసి మీకు చెప్పడం జరుగుతుందండి. మీరు వచ్చేటప్పుడు రైతులను కూడా తీసుకువచ్చుకుని మీరైతే ఆవును తీసుకెళ్తారనుకుంటున్నానండి. మా అడ్రస్ మరి ఒకసారి చెప్తున్నాను చూడండి. మాది తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రాగంపేట Nani dairy farm. మా దగ్గర ప్యూర్ జెర్సీ ఆవులు, హెచ్ఎఫ్ ఆవులు, హెచ్ఎఫ్ క్రాస్ బ్రీడ్ ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉంటాయండి. ఈ ఛానల్ ఎవరైనా చూసేవారంటే ప్లీజ్ సబ్స్క్రైబ్.